ఇంట్లో స్వర్గస్థులైన తల్లిదండ్రుల ఫోటోలు పెట్టేవారు చెవులు తెరిచి వినండి. ఈరోజు మనం ఒక అటువంటి విషయం గురించి మాట్లాడబోతున్నాం. దీనిని చాలామంది తేలికగా తీసుకుంటారు. కాని వాస్తవంగా ఇది మన జీవితంలోని శక్తిని, మన సుఖదుఖాలను మరియు మన తరువాతి తరాలను కూడా ప్రభావితం చేస్తుంది. అది ఏమిటంటే, ఇంట్లో స్వర్గస్థులైన తల్లిదండ్రులు లేదా స్వర్గస్థులైన వ్యక్తుల ఫోటోలను పెట్టడం. ఇది సరైనదా? తప్పా? మీరందరూ చాలామంది ఇళ్లలో చూసి ఉంటారు. మన తల్లిదండ్రులు లేదా కుటుంబంలో ఎవరైనా ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు వారి ఫోటోలను మనం గౌరవంతో ఇంటి గోడలపై అలంకరిస్తాము. కొందరు డ్రాయింగ్ రూంలో పెడతారు, కొందరు పూజా గదిలో, కొందరు తమ గదిలో. ఎక్కడో దండ వేస్తారు, ఎక్కడో పుష్పాలు పెడతారు, ఎక్కడో అగర్బత్తులు వెలిగిస్తారు. కాని మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఈ ఫోటోలను పెట్టడానికి కూడా సరైన స్థలం, సరైన దిశ, సరైన పద్ధతి ఉంటాయని? కాస్త ఆగి ఆలోచించండి. మీరు ఎప్పుడైనా మీ ఇంటి గోడపై వేలాడుతున్న ఆ ఫోటోను గమనించి చూశారా? ఆ కళ్లలోకి చూసి అవి ఏమి చెప్పాలనుకుంటున్నాయో గ్రహించారా? బహుశా లేదు. ఎందుకంటే మనలో చాలామంది ఆలోచన ఏమిటంటే, వీరు మన సొంతవాళ్లు, వీరిని గుర్తు చేసుకోవడానికి ఫోటో పెట్టేయండి. కాని ఆధ్యాత్మిక దృక్పథంలో చూస్తే ఇది సాధారణమైన పని కాదు. శాస్త్రాలు చెబుతున్నాయి, పితృదేవో భవ అంటే పితృల స్థానం దేవతల కంటే కూడా ఉన్నతమైనది. తల్లిదండ్రులు మరియు పూర్వీకులు కేవలం మన జన్మదాతలు మాత్రమే కాదు, మన వంశ పరంపర యొక్క పునాది. మనకు లభించిన శక్తి, మనలోని సంస్కారాలు అవన్నీ మన పితృల దయవల్ల వచ్చినవే. అందుకే వారి ఫోటోను ఇంట్లో పెట్టినప్పుడు అది కేవలం ఒక జ్ఞాపకం మాత్రమే కాదు, అది మన ఇంటి శక్తి చక్రాన్ని ప్రభావితం చేస్తుంది. అటువంటి పరిస్థితిలో ప్రశ్న ఏమిటంటే, స్వర్గస్థులైన తల్లిదండ్రులు లేదా స్వర్గస్థులైన వ్యక్తుల ఫోటో ఇంట్లో పెట్టాలా వద్దా? ఒకవేళ పెట్టాలంటే ఆ ఫోటో ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు? కాని అందరికీ ముందు చెప్పాలనుకుంటున్నాం. పూజ్య గురుదేవ్ కథ సమయంలో ఒక వ్యక్తి అడిగాడు, గురూజీ, మా ఇల్లు చాలా అందంగా ఉంది, అంతా బాగానే ఉంది, కాని ఎందుకో ఇంట్లో ఎప్పుడూ వింతైన అశాంతి వాతావరణం ఉంటుంది. ఎందుకో తెలియదు. వ్యాధులు ఇంట్లోకి వస్తుంటాయి, డబ్బు వస్తుంది, కానీ నిలవదు, ఉద్యోగంలో పురోగతి ఆగిపోయింది. అప్పుడు గురూజీ దానికి జవాబిస్తూ, మీ ఇంట్లో స్వర్గస్థులైన బంధువుల ఫోటో ఏదైనా పెట్టారా అని అడిగారు. ఆ వ్యక్తి చెప్పాడు, అవును గురూజీ, మా డ్రాయింగ్ రూంలోనే మా తండ్రి, తల్లి ఫోటోలున్నాయి. మేము రోజూ వాటికి పుష్పాలర్పిస్తాము. దానికి గురూజీ ఇలా అన్నారు, మీ తప్పు అక్కడ్నుంచే మొదలవుతుంది. ఇప్పుడు మీరు ఆలోచిస్తూ ఉంటారు, స్వర్గస్థులైన తల్లిదండ్రుల ఫోటోలు పెట్టడం తప్పు ఎలా అవుతుంది? ఒక ఆత్మ దేహాంతమైనప్పుడు అటు పితృలోక యాత్రకు వెడుతుంది. కాని మన భావనలు, మన జ్ఞాపకాలు, మన మోహం ఆ ఆత్మను మళ్లీ మళ్లీ ఈ లోకంలోకి ఆకర్షిస్తాయి. మరి మనం ఇంట్లో తప్పుడు స్థలంలో వారి ఫోటో పెడితే ఆ శక్తి మన ఇంటి సానుకూల తరంగాలను అడ్డుకోవడం మొదలవుతుంది. అందుకే ఇంట్లో అసౌకర్యం, వ్యాధులు, మానసిక ఒత్తిడి పెరుగుతాయి.
కాబట్టి ముందుగా మనం తెలుసుకుందాం, స్వర్గస్థులైన తల్లిదండ్రులు లేదా స్వర్గస్థులైన వ్యక్తుల ఫోటో ఇంట్లో పెట్టడం సరైనదా లేక తప్పా? అతి ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే, స్వర్గస్థులైన తల్లిదండ్రులు లేదా బంధువుల ఫోటో ఇంట్లో పెట్టాలా వద్దా? దీనికి సూటిగా సమాధానం అవును, ఫోటో పెట్టవచ్చు. ఎందుకంటే ఇది మన ప్రేమ, గౌరవం యొక్క సంకేతం. కాబట్టి మీరు ఎలాంటి సంకోచం లేకుండా మీ స్వర్గస్థులైన తల్లిదండ్రుల ఫోటో ఇంట్లో పెట్టవచ్చు. కానీ ఫోటో పెట్టడం వల్ల మాత్రమే మీ పితృలు సంతోషించరు. అందుకే ముందుకు వెళ్ళి ఫోటో ఇంట్లో ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు, ఫోటో పెట్టడానికి సరైన దిశ ఏమిటి, మరియు ప్రతిరోజు మనం మన పితృలను పూజించాలా అనే విషయాలను తెలుసుకుందాం. ముందుగా స్వర్గస్థులైన వ్యక్తుల ఫోటో ఇంట్లో ఏ దిశలో ఉండాలో తెలుసుకుందాం. చూడండి, వాస్తుశాస్త్రం మరియు ధర్మగ్రంథాలు రెండూ మనకు చెబుతాయి, పితృల ఫోటోను ఎల్లప్పుడూ సరైన దిశలో, సరైన స్థలంలో పెట్టాలి. కాని కొందరు సమాచారం లేకపోవడం వల్ల తప్పులు చేస్తారు. అక్కడ్నుంచే ఇంట్లో సమస్యలు రావడం మొదలవుతుంది. కాబట్టి గమనించండి, పితృల ఫోటో ఇంట్లో పెట్టినప్పుడు లేదా ఇప్పటికే పెట్టి ఉంటే వారి ముఖం ఎల్లప్పుడూ దక్షిణ దిశ వైపు చూసేలా పెట్టండి. ఎందుకంటే దక్షిణ దిశను యమ దిశ అని అంటారు. ఆ దిశ నుంచే ఆత్మ పితృలోకానికి వెళుతుంది. మీరు పితృల ఫోటోను దక్షిణ దిశలో పెడితే ఆ ఆత్మకు గౌరవం లభిస్తుంది మరియు వారి శక్తి కూడా సరైన రీతిలో ప్రవహిస్తుంది. దీనివల్ల ఇంట్లో శాంతి నెలకొంటుంది మరియు పితృల ఆశీర్వాదాలు కూడా లభిస్తాయి. కాని సమస్య ఏమిటంటే చాలామంది ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పెడతారు. పూజాగదిలో, బెడ్రూంలో, వంటగది దగ్గర, ఇంకా పిల్లల గదిలో కూడా అనుకోకుండా ఇంటి శక్తిని అసమతుల్యం చేస్తారు. ఇప్పుడు ఆలోచించండి, ఒకవేళ ఎవరైనా పూజాగదిలో పితృల ఫోటో పెడితే దాని పరిణామం ఏమిటి? పూజాగది దేవతల స్థానం. దేవతల శక్తి, పితృల శక్తి వేరువేరు. రెండిటినీ ఒకే చోట పెడితే శక్తుల సంఘర్షణ జరుగుతుంది. దేవతల పూజలో ఉండాల్సిన దైవికత, సాత్వికత ఆటంకం కలుగుతుంది. అందుకే శాస్త్రాలు స్పష్టంగా చెప్తున్నాయి, పితృల ఫోటోలను ఎప్పుడూ గుడి లేదా పూజాగదిలో పెట్టవద్దు. అలాగే మీరు పితృల ఫోటో పెట్టినప్పుడు ఫోటో ఎప్పుడూ పెద్దగా ఉండకూడదు. అలంకరణలో ఆడంబరం ఉండకూడదు. సరళమైన, సౌమ్యమైన, గంభీరమైన భావం ఉన్న ఫోటో ఉండాలి. ఎందుకంటే ఫోటో కేవలం ఫోటో మాత్రమే కాదు, అది మన పితృల ఆత్మతో కలిసే మాధ్యమంగా మారుతుంది. మీరు గమనించి ఉంటారు, కొన్నిసార్లు మనం పితృల ఫోటోలను చూసినప్పుడు వారు మనలను చూస్తున్నట్లు అనిపిస్తుంది. ఇదే ఆ సూక్ష్మశక్తి. దానిని మనం పట్టించుకోము. అందుకే మీ ఇంట్లో పితృల ఫోటోలు ఉంటే కాస్త ఆగి చూడండి. అవి ఏ దిశలో ఉన్నాయి? అవి సరైన దిశలో ఉన్నాయా లేదా? అలాగే ఏ స్థలంలో ఉన్నాయి? ఇది తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఎందుకంటే కొన్నిసార్లు పితృల ఫోటో ఇంట్లో తప్పుడు స్థలంలో ఉండటం వల్ల కూడా పితృలు కోపం తెచ్చుకోవచ్చు. ఎందుకంటే ఒక ఇంట్లో తల్లిదండ్రులు మరణించారనుకోండి, కొడుకు లేదా కూతురు బాధతో వారి ఫోటోను ఇంటి గుడిలో పెడతారు.
ఇప్పుడు మీరు దేవతలైపోయారు కాబట్టి గుడిలో ఉండడమే మీకు తగినది అని ఆలోచిస్తారు. ఇది మీ భావం కావచ్చు. కాని పితృల ఫోటోను పూజాగది గుడిలో పెట్టడం సరైనదా కాదా? గమనించండి, పితృలను ఎప్పుడూ పూజాగది గుడిలో పెట్టవద్దు. ఎందుకంటే పితృలు దేవతలు యాత్ర వేరు. దేవతలు ఎల్లప్పుడూ లోక కళ్యాణకర శక్తిగా పూజించబడతారు. అయితే పితృలు మన వంశ పరంపర రక్షకులు. వారు మన కర్మలు, మన శ్రద్ధతో సంతోషిస్తారు. గుడిలో వారికి స్థానం ఇవ్వడం దేవతల శక్తికి అడ్డంకి కలిగిస్తుంది మరియు పితృల ఆత్మకు కూడా శాంతి లభించదు. అందుకే ఎవరైతే పూజాగది గుడిలో లేదా గుడి సమీపంలో పితృల ఫోటోలు పెట్టారో వాటిని తొలగించండి. ఎందుకంటే రెండిటినీ ఒకే చోట పెట్టడం సరైనది కాదు. ఆ తర్వాత పితృల ఫోటోను బెడ్రూంలో లేదా పిల్లల గదిలో పెట్టాలా? దీనికి సమాధానం ఖచ్చితంగా కాదు. కాస్త ఆలోచించండి. బెడ్రూమ్ అనేది మనం విశ్రాంతి తీసుకునే స్థలం. అక్కడ మనం మన వ్యక్తిగత జీవితాన్ని గడుపుతాం. అక్కడ సానుకూల, ఆనందకరమైన, హాయిగా ఉండే శక్తి అవసరం. కాని పితృల ఫోటో ఒక గంభీరమైన, స్మృతులతో నిండిన శక్తిని తీసుకువస్తుంది. ఈ శక్తి మీ అవచేతన మనసుపై లోతైన ప్రభావం చూపుతుంది. తరచూ అటువంటి ఇళ్లలో ప్రజలు అసౌకర్యంగా ఉంటారు. నిద్ర సరిగా పట్టదు, అనవసరమైన కలలు వస్తూ ఉంటాయి. అలాగే పిల్లల గదిలో అయితే ఇది ఇంకా తప్పు. పిల్లల మనసు చాలా సున్నితమైనది. వారు ఆటలు, చదువు, కల్పనలో మునిగి ఉంటారు. వారి గదిలో పితృల ఫోటో ఉంటే వారి మానసిక శక్తిపై భారం పడుతుంది. దీనివల్ల వారి అభివృద్ధి ఆగిపోవచ్చు. వారు ఎటువంటి కారణం లేకుండా భయం లేదా ఆందోళన అనుభవిస్తారు. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, పితృల ఫోటోలను ఎక్కడా, ఎలా పెట్టాలి? పితృల ఫోటోలను ఎల్లప్పుడూ ఇంటి సీటింగ్ రూమ్ లేదా హాల్లో పెట్టాలి. అది కూడా దక్షిణ దిశ గోడపై. దక్షిణ దిశ ఎందుకంటే అది యమదిశ, పితృదిశ. అక్కడ ఫోటో పెట్టడం వల్ల శక్తి ప్రవహించి పితృలకు చేరుతుంది. మరి గమనించండి, ఫోటోలను ఎల్లప్పుడూ కళ్లముందు ఎత్తులో పెట్టాలి. చాలా కింద లేదా చాలా పైన కాదు. ఫోటోలు ఎల్లప్పుడూ శుభ్రంగా, దుమ్ము, మట్టి పేరుకోకూడదు. ఫోటోపై దండ వేసి ఉంటే ఆ దండ ఎండిపోయిన తర్వాత మార్చాలి. అలాగే పితృల ఫోటో నవ్విన ఫోటో లేదా జీవితకాలంలో సంతోషంగా ఉన్న ఫోటోలు పెట్టకూడదు. ఎల్లప్పుడూ గంభీరమైన, శాంతమైన భావం ఉన్న ఫోటో పెట్టాలి. ఎందుకంటే ఇది స్మృతి స్థలం, ఆనందోత్సవ స్థలం కాదు. కొన్ని ఇళ్లల్లో పితృల ఫోటోలను సరిగా ఉంచలేకపోవడం వల్ల అక్కడ ఎప్పుడూ గొడవలు, వివాదాలు, అనవసరమైన వ్యాధులు ఉంటాయి. ప్రజలు అంటారు, కన్ను వేసింది లేదా ఎవరో టోనా చేశారని. కాని నిజమైన కారణం వేరే ఉంటుంది. మనం అర్థం చేసుకోలేము. ఇప్పుడు కాస్త ఆలోచించండి. మీరు రోజూ మీ తల్లిదండ్రులను కలవడానికి వెళతారు. కాని వారిని తప్పుడు స్థలంలో కూర్చోబెడతారు.
ఒకసారి వంటగదిలో, ఒకసారి పూజాగదిలో, ఒకసారి బెడ్రూంలో. ఇది సరైనదా? కాదు. అలాగే మీరు పితృల ఫోటోను తప్పుడు దిశలో పెడితే వారి ఆత్మ కూడా అసౌకర్యంగా ఉంటుంది. వారి ఆత్మకు శాంతి లభించదు. అందుకే ఇంట్లో సమస్యలు పెరగడం మొదలవుతాయి. పితృలను గౌరవించడానికి నిజమైన మార్గం ఏమిటంటే వారి ఫోటోను సరైన దిశలో, సరైన భావంతో పెట్టడం. ఇప్పుడు చాలామంది ఇక్కడే తప్పు చేస్తారు. మేము ఫోటో పెట్టాము, ఇక మా పని అయిపోయింది అని ఆలోచిస్తారు. కాని కేవలం ఫోటో పెట్టడం వల్ల పని పూర్తి కాదు. పితృల ఫోటో మన ఇంటి స్మృతి, ఆశీస్సుల కేంద్రం. దానిని శ్రద్ధ తీసుకోకపోతే ఇంట్లో ప్రతికూల శక్తి వ్యాపిస్తుంది. అందుకే ముందుగా గమనించండి, పితృల ఫోటోపై దుమ్ము పేరుకోకూడదు. చాలామంది సంవత్సరాల తరబడి పితృల ఫోటోలను పెట్టి వాటివైపు దృష్టి పెట్టరు. ఫోటోపై దుమ్ము పేరుకుపోతుంది, సాలగోళ్లు ఏర్పడతాయి, కొన్నిసార్లు ఫోటో గాజు కూడా మసకబారుతుంది. ఇది పితృలను గౌరవించడమా? సమాధానం కాదు. ఎందుకంటే ఇది పితృలను చీకటి గదిలో బంధించినట్లు. అందుకే గుర్తుంచుకోండి, వారానికి కనీసం ఒకసారి ఫోటోను శుభ్రం చేయడం అవసరం. గాజు ఫ్రేమ్ను తొడవండి. దండ ఉంటే అది ఎండిపోయిన తర్వాత కొత్త దండతో మార్చండి. ఫోటోలు శుభ్రంగా మెరిసేలా ఉన్నప్పుడు మాత్రమే వాటి నుంచి సానుకూల శక్తి వస్తుంది. అలాగే చాలామంది అడిగే ప్రశ్న, పితృలను ప్రతిరోజు పూజించాలా లేక వద్దా? దీనికి సమాధానం, మీ వద్ద సమయం ఉంటే పితృల ఫోటో ముందు పొడవైన వత్తిదీపం లేదా కేవలం అగర్బత్తి వెలిగించి, ఓ పితృదేవతలాలా, మీరు ఎక్కడ ఉన్నా సంతోషంగా ఉండండి, మాపై కృపచూపండి అని ప్రార్థించండి. ప్రతిరోజు పూజ చేయలేకపోతే కేవలం అమావాస్య రోజున దండా లేదా ధూపదీపాలు వెలిగించి వారి ఆశీస్సులను పొందవచ్చు. అలాగే ఇంట్లో స్వర్గస్థులైన వ్యక్తుల ఫోటోలు ఎన్ని ఉంచాలి? కొన్ని ఇళ్లల్లో గోడంతా పితృల ఫోటోలతో నిండి ఉంటుంది. తాత, పెద్దతాత, తాతయ్య, చిన్నాన్న అందరి ఫోటోలు. కాని ఈ విధానం సరైనది కాదు. ఇన్ని ఫోటోలను ఒకే చోట పెట్టడం వల్ల ఇంటి వాతావరణం చెడిపోతుంది. ప్రతి ఫోటో ఒక శక్తిని తెస్తుంది. చాలా శక్తులు ఒకే చోట గుమిగూడినప్పుడు ఇంట్లో ప్రతికూలత పెరుగుతుంది. అందుకే ఫోటోలు పరిమితంగా ఉండాలి, కేవలం తల్లిదండ్రులు లేదా తాతా నానమ్మ వరకు. దీనివల్ల శక్తి సమతుల్యంగా ఉంటుంది, ఇంటి వాతావరణం కూడా తేలికగా ఉంటుంది. అలాగే చాలామంది పట్టించుకోని ఒక విషయం, విరిగిన లేదా మసకబారిన ఫోటోలు. ఫోటో గాజు విరిగిపోతే, ఫ్రేమ్ దెబ్బతింటే లేదా ఫోటో మసకబారితే వెంటనే దానిని మార్చాలి. ఎందుకంటే విరిగిన ఫోటో అశుభంగా పరిగణించబడుతుంది. ఇది పితృల ఆత్మను కూడా అసౌకర్యంగా చేస్తుంది. ఇంట్లో కలహాలు, అశాంతి, ఆర్థిక అడ్డంకులు తెస్తుంది.
చివరిగా గుర్తుంచుకోండి, ఈ ఫోటో కేవలం కాగితం ముక్క కాదు. అందులో మన పితృల జ్ఞాపకాలు, వారి శక్తి, వారి ఆశీస్సులు దాగి ఉన్నాయి. మనం శ్రద్ధతో వారి ఫోటోను చూసినప్పుడు మనం ఒంటరిగా లేమని గుర్తుచేస్తుంది. మన పూర్వీకులు, వారి త్యాగాల వల్ల ఈరోజు మన జీవితం సాధ్యమైంది. వారు ఎక్కడో మనతో ఉన్నారు. కాని మనం కేవలం షో కోసం ఫోటో పెడితే, శ్రద్ధ లేకపోతే దానివల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. గుర్తుంచుకోండి, ఫోటో అప్పుడే శుభం, అందులో ప్రేమ, గౌరవభావం ఉన్నప్పుడు. అందుకే ప్రతి ఉదయం మీరు మీ పితృల ఫోటోను చూసినప్పుడు నవ్వుతూ వారికి ప్రణామం చెయ్యండి. వారితో చెప్పండి, మీరు మాకు జన్మనిచ్చారు, సంస్కారాలు ఇచ్చారు, ఈ ఇంటి పునాది వేశారు. మేము మీకు కృతజ్ఞులం. మమ్మల్ని సరైన మార్గంలో నడిపే ఆశీస్సులు ఇవ్వండి. ఈ మాటలు కేవలం మాటలు కాదు, ఇవి మీ మనసు నుంచి వచ్చే తరంగాలు, బ్రహ్మాండం వరకు చేరుతాయి. మీ పితృలు మీ జీవితంలో సుఖశాంతిని నింపుతారు. పితృలు సంతోషంగా ఉంటే ఇంట్లో అన్నీ శుభమవుతాయి. సంతానం ఉన్నతి సాధిస్తుంది. కుటుంబంలో ప్రేమ నిలుస్తుంది. వ్యాపారం, ఉద్యోగంలో పురోగతి లభిస్తుంది. ఇంట్లో ఆరోగ్యం, సంపద ఉంటాయి. కాని ఫోటోలు తప్పుడు దిశలో ఉంటే, మురికిగా ఉంటే, శ్రద్ధ లేకపోతే పితృలు అసంతృప్తి చెందుతారు. ఇంట్లో పితృదోషం వంటి పరిస్థితులు ఏర్పడతాయి. అందుకే పితృల ఫోటోలను ఎల్లప్పుడూ దక్షిణ దిశలో పెట్టండి. వాటిని శుభ్రంగా ఉంచండి. విరిగిన ఫోటోలను నివారించండి. పరిమిత ఫోటోలను మాత్రమే పెట్టండి. మరియు అతి ముఖ్యంగా ఫోటోలను చూస్తూ శ్రద్ధా ప్రేమతో వారిని గుర్తు చేసుకోండి. గుర్తుంచుకోండి, పితృల సంతోషమే మీ జీవితంలో అతిపెద్ద సంపద. పితృలు సంతోషంగా ఉంటే ఏ శక్తి మిమ్మల్ని ఆపలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్లో జై పితృదేవ్ తప్పక రాయండి. ధన్యవాదాలు.